ఇక్కడ చూస్తున్నది టేక్ ఫ్రేమ్తో తయారు చేయబడిన సోఫా. టేక్ ఫ్రేమ్కు స్పాంజీలను ప్లైవుడ్ను కత్తిరించుకొని స్పాంజీలను అంటుపెట్టి బ్యాక్ సైడ్ భాగంలో కరువులాగా డిలక్స్ సీట్లు ఎలా ఉంటాయో అలా వచ్చే విధముగా దీనిని ఫోమ్తో బెండ్ చేయడము, పై భాగంలో కూడా కరువు వచ్చే విధముగా బెండ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా వీడియో. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, అందరికీ చేరవేయండి. ఈ సోఫాను కొలతల ప్రకారంగా ప్లైవుడ్ కత్తిరించి ఏం చేసిర్రు?
ఉమ్, ఉమ్.
ఇక్కడ కింది భాగంలో ఇది ఎంత ఫోమ్ ఉన్నది?
చార్ ఇంచ్ ఫోమ్ ఉన్నది.
చారించి ఫోమ్ ఉన్నది, హాఫ్ ఇంచు చెక్క ఉన్నది.
హాఫ్ ఇంచ్ చెక్క ఉన్నది.
దీని ప్రకారంగా దీన్ని కత్తిరించి సైజు ప్రకారంగా బ్యాక్ సైడ్ దాకా వెనక దాకా పోయింది.
ట-
అది ఎందుకు వెనక దాకా ఎందుకు పోవాలి?
ఆ, వెనక దాకా పోయింది. మీది సపోర్ట్ ఉంటుంది కాబట్టి కింది దాకా ఉండదు.
మీది సపోర్టుగా ఉంటేనే కూర్చోవడానికి.
బాగుంటుంది.
ఈ ఇక్కడ కరువు లాగా కనపడుతుంది, అది ఏమంటారు?
ఇది
దీన్ని ఏమంటారు?
డైరెక్ట్ సీట్ అంటారు దీనికి.
డిలక్స్ సీట్ అంటారు.
ఆ, దీనికి ఆ, నడుము నొప్పి రాకుండా ఆరామ్సే ఉంటుంది.
నడుము నొప్పి రాకుండా పనిచేస్తుందా? ఆరామ్సే ఉండడానికా?
ఉంటుంది.
దీని మీద వాడింది ఏమంటారు దీన్ని? వెల్వెటా?
Velvet cloth, velvet.
Velvet. ఏం కాస్ట్లీ ఉంటుంది అందాది ఇది? ఐడియా సిక్స్ హండ్రెడ్ ఉందా, ఫైవ్ హండ్రెడా?
ఇది ఇది వచ్చేది సిక్స్ హండ్రెడ్ నుండి సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటుంది.
సిక్స్ నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు ఈ మధ్యలో మనకు ఇదేనా ఎక్కువ నడిచేది ఇప్పుడు?
ఆ, ఇప్పుడు ఎక్కువ నడిచేది ఇదే అండి.
ఇప్పుడు ఇదే నడుస్తుంది. ఇప్పుడు ఇలా ఎన్ని సోఫా సెట్ చేసిరా ఇక్కడ మీరు?
ఆ, సోఫా సెట్ చేసి
సోఫా సెట్ అంటే ఒకటి పెద్దది, ఇది ఎన్ని ఫీట్లు ఉన్నది? ఐదు ఫీట్లు ఉంటుందా?
ఐదు ఫీట్ల సోఫా.
ఐదు ఫీట్ల సోఫా, ఫీట్ దో ఫీటు దో ఫీటు దో ఫీటు దో ఫీటు ఫైవ్ ఫీటు.
ఇది దో దో ఫీట్ దో ఫీట్ సోఫా. Five feet.
మొత్తం ఎంతమంది సీటర్స్ ఇది?
ఏ five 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 members.
Five members కూర్చోవడానికి ఆరాంగా ఉంటుంది. ఈ హైట్ కంఫర్ట్గా ఉందా ఈ సోఫాల?
కంఫర్ట్గా ఉంది చూడండి. కంఫర్ట్గా ఉంది ఆరాం
కంఫర్ట్గా ఉంది. ఆరాం చే ఆరాంగా ఉండొచ్చు కదా, ఆరాంగా ఉండొచ్చు.
ఆరాముగా ఉంది.
సైడ్ భాగము కరువు ఎలా ఉందంటే ఇక్కడ పై భాగానికి ఉన్న కింది భాగానికి two and half or three inches ఎక్కువగా కరువు చేసినారు. ఇక్కడ ఈ కరువు చేయడం వల్ల కూర్చోవడానికి కంఫర్ట్గా ఉంటుంది, నడుము నొప్పి రాకుండా పనిచేస్తుంది. ఈ కరువు చాలా బాగుంది. ఎందుకంటే మనము డిలక్స్ సీట్ల ఎలా కూర్చుంటామో, లగ్జరీ సీట్ల ఎలా ఉంటుందో అదే ప్రకారంగా ఇక్కడ ఈ సోఫా తయారు చేయడం జరిగింది. సోఫా సెట్ మొత్తం ఇలానే ఇదే వర్క్ తోటి చేయడం జరిగింది. బ్యాక్ సైడు సీటుకు రెస్ట్ భాగంలో కింది భాగము ఈ కరువు నుంచి ఎనిమిది ఇంచులు, పై భాగము నుంచి ఐదు ఇంచుల మధ్యలో దాదాపు మూడు ఇంచుల డిఫరెంట్తో ఈ కరువును తీయడం జరిగింది. పై భాగము కరువు ఎందుకంటే మనము కూర్చున్నప్పుడు వెనకకు ఆరాం తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా చేయడం వల్ల సోఫా యొక్క అందము కానీ మనము కూర్చున్నప్పుడు ఫ్రెష్ మంచిగా ఉండడానికి వీలుగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంది. సోఫా చూస్తున్నారు కదా ఎలా ఉంది. నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. ఈ సోఫా చిన్న సోఫా అంటాము, సింగిల్ సోఫా. అలాగే త్రీ సీటర్ సోఫా, ఇక్కడ కూర్చున్నది సింగిల్ సీటరు. ఈ త్రీ సీటర్ పైన ఇలా కూర్చోవడం ద్వారా కంఫర్ట్గా ఉంది కాబట్టి మనం కూర్చున్నప్పుడు ఏమీ ప్రాబ్లం అనేది ఉండదు. డిలక్స్ సీట్లో ఎలా కూర్చున్నామో అలాగే ఉంటుంది. ఇక్కడ సోఫాలు వర్క్ చేస్తాను, కర్టన్స్, రకరకాల పనులు, నేను అన్ని రకాల పనులు చేస్తూ ఉంటాను, అన్ని రకాల వీడియోలు తీస్తూ ఉంటాను.
కొన్ని
ఇక్కడ కనిపిస్తున్నది చూడండి, అందరికీ చేరవేయండి. నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. Sofa three seater, single seater, single seater, total five members ఉంటారు.
ఇప్పుడు కూర్చో ఇక నువ్వు అన్న కూర్చోబెట్టు, అన్న కూర్చో.
ఫైవ్ మెంబర్స్ కూర్చోవడానికి కంఫర్ట్గా ఉంది, అద్భుతంగా ఉంది. మరెన్నో వీడియోలు చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. అందరికీ వందనాలు.